ఇదిగోండి, ఈరోజు kesari చేస్తున్నాను. దానికి కావలసిన పదార్థాలండి. ఇదిగోండి, పంచదార ఒక గ్లాస్కి రెండు గ్లాసులు పంచదార అండి. ఒక గ్లాస్ పోసాను కదండి ఆల్రెడీ. ఇదిగోండి ఇంకో గ్లాసు. చూసారు కదా, రెండు గ్లాసులేమో పంచదార, ఒక గ్లాసు ఏమో రవ్వ అండి. ఇదిగోండి, ఇది రెండు గ్లాసులండి kesari అండి. ఇది kesari చేస్తానికి ఏమండి రెండు గ్లాసులు పంచదార. ఇదిగోండి, దీంట్లో వాటర్ కూడా రెండు గ్లాసులు నీళ్ళు పోసుకోవాలండి దీనికి. ఏమండి, ఒక గ్లాసు రవ్వ అంతే, రెండు గ్లాసులు పంచదార. దీనికి కావాల్సిన ఇవి కిస్మిస్, జీడిపప్పు. ఇదిగోండి, ఈ రవ్వ లైట్ కొంచెం దోరగా, మరీ ఇదిగండి ఊరికి వెచ్చబెడితే బాగుంటుందండి ఇంకా లైట్గా. ఓకే, మళ్ళీ మీకు చూపిస్తాను నేను. ఇదిగోండి, ఈ రకంగా చక్కగా రవ్వ ఊరికి వెచ్చబెడతామేనండి, బాగా కాకు వేపకూడదు, ఊరికి వెచ్చబెడితే సరిపోద్ది. అంటే టేస్ట్ బాగుంటుంది, పచ్చివాసన లేకుండా. ఈ రకంగా వేపుకోవాలండి. ఇదిగోండి, ఈ రవ్వ చక్కగా గోరువెచ్చగా వేపానండి. ఇప్పుడు దీంట్లోనే నేను పంచదార కూడా కలిపేస్తానండి. అది ఇది కలిపి వేస్తాను నేను, మీకు చూపించాను కదా. ఈ రెండు కలిపేసి రెండు గ్లాసులు నీళ్ళు పోసి ఇదిగోండి ఇలా కలిపేసి ఒక దగ్గర పెట్టేస్తాను. చూసారుగా, ఈ విధంగా కలుపుకోవాలి. ఒక దగ్గర పెట్టేస్తానండి. ఇది కలిపేసి ఇదిగోండి రెండు గ్లాసులు ఇదిగోండి వాటర్ పోయాలి లెక్క. ఒక గ్లాసు రవ్వకి రెండు గ్లాసులు. అదిగోండి చూసారుగా, ఈ విధంగా రెండు గ్లాసులు. ఇది మరిగిన తర్వాత ఇప్పుడు రెండు కలిపాను కదండి, దీంట్లో చక్క మరిగేటప్పుడు పోసుకోవాలి. అది ఇది కూడా చక్కగా రవ్వ కూడా ఉడుకుద్ది అనమాట, రవ్వ రవ్వలాగా లేకుండా రెండు కలిపేసుకుంటే. అదిగోండి వాటర్ చూసారా ఏ రకంగా మరుగుతుందో. అందులో అంతా కొంచెం ఇదిగోండి నెయ్యి కూడా కలపాలి మనం దీంట్లో. చూసారుగా, నెయ్యి కూడా వేసుకోవాలి. ఇప్పుడు మనం ఇదిగోండి రవ్వ పోసేద్దాము. పంచదార రవ్వ కలిపేసానండి.
మనం చక్కగా ఇలా అయితేనండి చక్కగా ఉడుకుద్ది అనమాట. రెండు కలిపి ఉడికిపోతాయి అన్నమాట. ముందలే మనం పంచదార వేసేసుకున్నామండి, పాకం టైపులో కింద వచ్చి వచ్చేస్తుంది. చక్కగా విడిగా విడిగా ఉంటుంది అనమాట. ఈ రకంగా స్లో మంట మీద చక్కగా పెట్టుకున్నామంటే చక్కగా మగ్గిపోద్దండి. చూసారుగా, ఈ రకంగా ఇప్పుడు కలర్ కలుపుతాను, చూపిస్తాను. ఇదిగోండి కలరు ఎంత కలపట్ల కొంచెం చాలండి దీంట్లో. ఇలాగా ఇదిగోండి ఈ విధంగా చక్కగా ఇదిగోండి చూసారా, ఇదిగోండి ఈ కలర్లోకి వచ్చింది. ఇదిగోండి ఇప్పుడు చక్కగా మగ్గిపోద్ది. లాస్ట్లో చక్కగా యాలక్కాయలు, నెయ్యి, జీడిపప్పు, కిస్మిస్ అవి వేసుకుందామండి. ఇదిగోండి జీడిపప్పు రెడీగా పెట్టాను వేయించేసి. చూసారా, ఆ విధంగా చక్కగా మగ్గింది. ఇప్పుడు దీంట్లో ఇదిగోండి యాలక్కాయలు పొడి వేస్తున్నాను. వేసాం కదండి. ఇప్పుడు మళ్ళీ దీంట్లో మనం జీడిపప్పు వేసుకోవాలి కదా, కిస్మిస్, జీడిపప్పు ఆ విధంగా వేసుకోవాలి. ఇప్పుడు వేసుకున్నాం కదండి. వేసుకున్నాక చక్కగా చూసారా, ఇది ఎంత చక్కగా మగ్గిపోయిందో చూస్తుంటేనే ముద్ద వస్తుంది. ఎందుకంటే రెండు కలిపిన మూలంగా ముందలే మనం పాకం పట్టుకోకుండా ఈ రకంగా చక్కగా చేసుకోవాలండి. చూసారుగా, చూసారు కదండి. ఇప్పుడు మళ్ళీ చక్కగా మనం కొంచెం నెయ్యి తగిలిస్తే ఓహో చాలా ఇదిగా ఉంటుందండి. చూసారు కదండి, ఈ విధంగా చక్కగా చేశాను kesari. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి ఇది.
చూశారు కదండి, మీరు rava kesari ఆ రకంగా చేసుకోవాలండి. మీకు అన్నీ చూపించాను కదా, దానికి గురించి వివరించి అన్నీ చెప్పాను మీకు. ఏమండి, ఒక గ్లాసు రవ్వ, రెండు గ్లాసులు పంచదార, రెండు గ్లాసులు నీళ్లు. ఒక చుక్క ఎక్కువైనా పర్వాలేదండి, ఇంకా దా కొంచెం చిన్న గ్లాసుడు కూడా పోసుకోవచ్చు, కొంచెం ఒక చుక్క మామూలుగా పోసుకోవచ్చు. ఎందుకంటారేమో సమాన లెవెల్లో ఉంటుంది చక్కగా. మీరు కూడా ఆ రకంగా చక్కగా చేసుకోండి. దానికి తగ్గది నెయ్యి కూడా చక్కగా తగిలించాలండి. నెయ్యి, జీడిపప్పు, కిస్మిస్, యాలక్కాయల పొడి, దాని అన్నీ సరిపడా ఉంటే సూపర్ డూపర్గా ఉంటుందండి, అదిరిపోద్ది.
చూసారుగా, ఆ రకంగా నేను చేశాను. మీరు కూడా అదే ఆ రకంగా చేసుకోండి. నేను రవ్వను పంచదార కలిపి పోస్తానండి ఎసరులో. ఒక్కొక్కళ్ళు అయితే ఎసరును పంచదార కలిపేసి తిప్పుతూ ఉంటారు. కాదండి, నేను రవ్వను పంచదార రెండు కలిపి ఎసరు మరిగే నీళ్ళలో పోస్తానండి. ఈ పంచదార ఈ రవ్వ కలిపి చక్కగా రెండు ఉడికిపోతాయండి. చక్కగా మగ్గుద్ది దగ్గరికంటే చాలా బాగుంటుందండి చక్కగా టేస్టు. ఏమండి, ఆ రకంగా మీరు కూడా చేసుకోండి. ఏమండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.